Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో జొన్న రొట్టె రెసిపీ. జొన్న రొట్టెలు చపాతీ చేసినంత ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. ఇట్లా చేస్తే ఈ చపాతీలు సారీ ఈ జొన్న రొట్టెలు ఎంతసేపు అయినా మెత్తగా మృదువుగానే ఉంటాయి. ఇట్లా పొరలు పొరలుగా కూడా వస్తాయి అనమాట. సో దీనికోసం ముందుగా నేను ఇక్కడ జొన్న పిండి అండ్ వాటర్ సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. అయితే ఆ నీళ్ళని కొంచెం వేడి చేసుకోవాలి మనము. స్టవ్ పైన పెట్టేసి అవి కొంచెం మరిగేటప్పుడు జొన్న పిండి తీసుకున్నాం కదా, దాన్ని వేసేసుకోవాలి. ఇంకా దీంట్లోకి దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. నీళ్ళు మరిగితే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అట్లా స్పూన్తోనే కలిపేసేయాలి, నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి. ఇంకా మనం స్టవ్ పై నుంచి దించేసి దీన్ని అంతా ఒకసారి అట్లా బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెడితే సరిపోతుంది. ఎందుకంటే అది వేడిగా ఉన్నప్పుడు మనం చేతితో కలపడానికి కుదరదు కదా. సో అందుకని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగేసి కొంచెం గోరువెచ్చగానే ఉంటుంది అనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకున్నా పర్వాలేదు. సో చాలామందికి చెయ్యి అనేది కొంచెం కాలుతూ ఉంటుంది కదా, అందుకని మనం కొంచెం చల్లగైన తర్వాత దాన్ని బాగా ఇట్లా నీట్ చేసుకోవాలి. ఆ పిండి చూసినారు కదా, మామూలు చపాతీ పిండిలాగా మనం బాగా నీట్ చేయాలన్నమాట. గోధుమ రొట్టెలు ఎట్లా చేస్తామో పిండిని బాగా నీట్ చేసుకోవడం అట్లా చేసుకోవాలన్నమాట. చేతికి కొంచెం అట్లా నీళ్లు జీలకరించుకోవాలంతే, అవసరం లేదు. అది గట్టిగా అనిపిస్తే కొంచెం అట్లా చేయి తడి చేసుకొని ఈ పిండిని బాగా నీట్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఎంత బాగా మన చేయితోని అట్లా నీట్ చేస్తే మనకి చపాతీలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. జొన్న రొట్టెలు చపాతీలు చేసుకున్నట్టే చేసుకోవచ్చు. ఇంకా చేయితోని ఇట్లా అచ్చులు కొట్టాల్సిన అవసరం లేదు. చూసినారు కదా, అరిచేతితోని మనం చేయిని బాగా అట్లా అంటుంటే ఆ పిండి అనేది కొంచెం సాగే గుణం వస్తుంది అనమాట. ఏ రొట్టెలైనా సరే మనం ఇట్లా బాగా పిండి నీట్ చేయడం వల్ల అవి మెత్తగా మృదువుగా మంచిగా అట్లా పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట. సో జొన్న రొట్టె కూడా మనం ఇదే టెక్నిక్ యూజ్ చేయాలి. సో చూసినారు కదా, ఈ పిండికి నాకైతే మూడు ముద్దలు వచ్చినాయి. దాంతో మూడు చపాతీలు వచ్చేసి మూడు జొన్న రొట్టెలు వస్తాయి అనమాట. ఒక్కొక్క ముద్ద తీసుకొని కొంచెం పొడి పిండి చల్లుకొని అట్లా చేతిని ఫస్ట్ కొంచెం రోల్ చేసుకోవాలి. తర్వాత ఇంకా మనం బేలన్ కర్రతోనే రోల్ చేసుకోవాలి ఆ రొట్టెని. సో ఎంత సైజు కావాలంటే సన్నగా వస్తాయి అనమాట. చాలా కొంచెం లావుగా కావాలనుకుంటే లావు కూడా చేసుకోవచ్చు. కానీ జొన్న రొట్టెలు కొంచెం సన్నగా చపాతీలాగా చేసుకుంటేనే బాగుంటుంది, ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి అన్నమాట. సో చూసినా కదా, ఇది రౌండ్ కావాలంటే ఏదైనా బాక్స్ మూతలు ఉంటాయి కదా, దాంతో అచ్చు కొట్టేస్తే మనకి నీట్గా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి ఈ జొన్న రొట్టెలు అయితే. సో నార్మల్గా అట్లా కావాలంటే అట్లా కూడా తినేసేయచ్చు. ఇప్పుడు పొడి పిండిని కొంచెం తీసేసేయాలి చేయితోని. తీసేసుకొని మనం ప్యాన్ బాగా వేడైన తర్వాత ఈ జొన్న రొట్టెలు చేసుకోవాలి. పైన పొడి పిండి మీద కొంచెం వాటర్ అద్దుకుంటే సరిపోతుంది. ఏదన్నా క్లాత్ వాటర్లో ముంచి కూడా దానిపైన అద్దొచ్చు చేయితో, అంటే చేయితో, ఎందుకంటే కొంచెం కాలుతుంది కదా, సో అందుకని.
ఒక క్లాత్‌తో చేసుకుంటే అయిపోతది. ఫస్ట్ ఒకవైపు కొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఇట్లా టర్న్ చేసుకొని మనం సైడ్స్ నొక్కుతూ ఉంటే అట్లా మంచిగా అది చూస్తున్నారు కదా పొంగుతుంది చపాతీ అనేది, జొన్న రొట్టె అనేది నార్మల్ చపాతీ లాగానే వచ్చేస్తాయి అనమాట. ఇట్లా చేసుకుంటే హాట్ బాక్స్‌లో పెట్టేసుకుంటే అవి చాలాసేపు మెత్తగా ఉంటాయి. గాలికి పెట్టేస్తే కొంచెం గట్టిగా అయిపోతాయి అనుకోండి. సో అందుకని హాట్ బాక్స్‌లో వేడివేడిగా అట్లా పెట్టేసేయాలి. అవి ఎంతసేపు అయినా మెత్తగానే ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ అన్ని చపాతీలు, అన్ని జొన్న రొట్టెలు అట్లనే వేసేసుకోవాలి. ఇంకా మంచిగా పొంగుతూ పొరలు పొరలుగా చాలా పర్ఫెక్ట్‌గా వచ్చేస్తాయి. ఇట్లా చేస్తే పిండి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో వాటర్ కూడా అంతనే తీసుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే చేతికి వాటర్ అద్దుకొని పిండిని నీడ్ చేసుకొని ఇట్లా రొట్టెలు చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చాలా పర్ఫెక్ట్‌గా జొన్న రొట్టెలు ఇట్లా చేసేసుకోండి. చాలా మంచిదన్నమాట హెల్త్కి. నైట్ అన్నంకి బదులు ఈ రొట్టెలు తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇవి చాలా మంచిదని చెప్పొచ్చు. షుగర్ రాకుండా ఉండాలంటే కూడా ఇప్పటి నుంచి ఇట్లా డైట్ అనేది మెయింటైన్ చేయాలి. రొట్టెలు జొన్న రొట్టెలు రావు అనేవాళ్ళు ఇట్లా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను అది బాక్స్తోనే ఏం చేయలేదు, నార్మల్గా అట్లా చేసేసిన ఆ రొట్టెని లాస్ట్ అది. సో అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా చపాతీలు, ఆ జొన్న రొట్టెలు అయితే ఎంత మెత్తగా వచ్చినాయో అట్లనే ఉంటాయి అనమాట. ఎంతసేపు అయినా సరే మనం ఏ కర్రీతో అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.